Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పాట పాడుకుందాము. మా జీవితముల మార్చివేసి తన సంతతిలో చేర్చెనుగా. మా జీవితముల మార్చివేసి తన సంతతిలో చేర్చెనుగా. తన మహాప్రేమ చూపించి మాకు స్వాస్థ్యము దయచేసెను. తన మహాప్రేమ చూపించి మాకు స్వాస్థ్యము దయచేసెను, స్వాస్థ్యము దయచేసెను. ప్రేమ నమ్మకము గల పరలోక తండ్రి తన కుమారుని పంపేను. రక్తము చిందించి మా పాపము కడుగా సిలువపై అర్పించెను, సిలువపై అర్పించెను. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 19వ వచనం. చెడ్డవారు భక్తిహీనులు నీతిమంతుల తలుపు నొద్దను వంగుదురు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని బట్టి దేవునికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ శుభములు, శుభోదయము పలుకుతూ ఉన్నాను. ఈ మాటలు జ్ఞాని అయిన రాజైన సొలొమోను రాసినటువంటి మాటలు. ఈ మాటల ద్వారా మనము కొంత పాఠాన్ని కూడా ఈ దినము ఉదయకాలం నేర్చుకుందాం. భక్తిహీనులు నీతిమంతుల ఎదుట వంగుతారని దీని అంతర్భావం. పూర్వకాలములలో పట్టణాల తలుపునొద్దను, పట్టణ ద్వారాల దగ్గర తీర్పులు జరిగేవట. అంటే అక్కడ నీతిమంతులు ప్రముఖ స్థానాల్లో, జడ్జి స్థానాల్లో, న్యాయమూర్తుల స్థానాల్లో కూర్చొని దుష్టులైన వారికి, తప్పు చేసిన వారికి తీర్పులు తీర్చే ఆనవాయితీ ఉండింది అక్కడ. ఇది అన్ని వేళలా ఈ జీవితంలో నిజం కాకపోవచ్చు, కానీ నిత్యత్వంలో నిశ్చయంగా ఈ తీర్పు జరిగి తీరుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో జీవించాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానాన్ని అభ్యసించడానికి నిరాకరించడం మంచిది కాదు అని జ్ఞాని అయిన సొలొమోను ఈ అధ్యాయం అంతా కూడా జ్ఞానం గురించి, నీతిమంతుల గురించి, అనీతిమంతుల గురించి, జ్ఞానులు అజ్ఞానులు చేసే పనుల గురించి వ్రాయడం జరిగింది. కనుక మనం జ్ఞానయుక్తంగా ఈ లోకంలో జీవించాలని, మనం దుష్టత్వాన్ని విడిచిపెట్టి యథార్థవంతమైన జీవితం జీవిస్తూ సాగిపోవాలని కీర్తనకారుడు అయినటువంటి సొలొమోను చెప్పినటువంటి మాటలను గుర్తు చేసుకుంటూ ఈ దినమంతటి కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ దినము మేము నడవడానికి నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ లోకంలో మేము అజ్ఞానుల వల్ల కాకుండా జ్ఞానుల వలె ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి నీవిచ్చేటువంటి సమస్తాన్ని స్వీకరిస్తూ ఈ దినాన్ని మేము గడపడానికి సహాయం చేయండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయండి. లేని వారు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం. వర్షాలు ఉధృతంగా ఉన్నాయి ప్రభు. ప్రజలు షెల్టర్ లేకుండా చలిలో తండ్రి మరి వణుకుతూ ఉంటున్నారు. వారికి మీరే సహాయం చేస్తూ రమ్మని ప్రభు, బిడ్డలందరికీ ఆహారం దయచేయమని, వారికి సరైనటువంటి వసతులు సమకూర్చుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినదీవెనలు మా మీద కుమ్మరించి, నీ ప్రియ బిడ్డలందరి మీద కుమ్మరించి నడిపించుమని, నీ బిడ్డలందరినీ కాపాడుమని, శత్రుబారి నుంచి తప్పించుమని, నీవు మహిమ పొందుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. శుభములు, శుభోదయం.